Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. 1980లో ఒలింపిక్ గేమ్స్కి రష్యా దేశ ప్రతినిధులు ఆ దేశం నుంచి ఆడే క్రీడాకారులని 4 భాగాలుగా విభజించారు. మొదటి భాగం తీసుకున్న వారందరూ కూడా సాంప్రదాయబద్ధంగా, ఆచార పద్ధతిలో, శాస్త్రీయంగా ఆ దేశ పద్ధతులను అనుసరించి వ్యాయామము, శరీర పోషణ, శరీర దారుఢ్యంలో వారికి శిక్షణనివ్వడం జరిగింది. రెండో భాగం తీసుకుని వారు ఏం చేశారంటే 75% క్రీడాకారులకి శరీర దారుఢ్యం, వ్యాయామంలో శిక్షణ ఇచ్చి 25% వారికి మానసిక శిక్షణ ఇవ్వడం జరిగింది. మూడో విభాగంలో ఏం చేశారంటే వారికి 75% మానసిక శిక్షణ ఇచ్చి 25% వ్యాయామము, శరీర దారుఢ్యము, వారు ఆడే ఆటల్లో వారు ఎలా సామర్థ్యాన్ని వహించాలనే విభాగం చేశారు. నాలుగో భాగంలో ఏం చేశారంటే 100% వారికి మానసిక ధైర్యాన్ని, మానసిక శక్తిని కలిగించి వదిలేశారు. ఇప్పుడు మీ అందరికీ మళ్ళా ఒకసారి చెప్తాను. మొదటి విభాగంలో అందరూ కూడా సాంప్రదాయబద్ధంగా, శాస్త్రీయంగా ఆ దేశ పరిస్థితులకు తగ్గట్టు ఎలా ఆడాలి అనే దాంట్లో 100% వారిని కేంద్రీకృతం చేశారు. రెండో భాగంలో 75% శరీర దారుఢ్యం, వ్యాయామం వీటికి ఇచ్చి 25% మానసిక స్థైర్యానికి ప్రాధాన్యతనిచ్చి శిక్షణనిచ్చారు. మూడో భాగంలో 75% మానసిక శిక్షణనిచ్చి 25% వ్యాయామానికి, వారి యొక్క క్రమశిక్షణకి శిక్షణనిచ్చారు. నాలుగో భాగంలో ఆడుతున్న వారందరికీ 100% కేవలం మానసిక ధైర్యాన్ని మాత్రమే ఇచ్చి వారిని ఒలింపిక్ గేమ్స్లో ఆడడానికి పంపించారు. ఒలింపిక్ గేమ్స్ అయిపోయాయి. చివరిగా గెలుపొందిన వారు ఎవరంటే నాలుగో విభాగంలో ఉన్నవారు. ఎవరు వారు? 100% మానసికంగా ధైర్యాన్ని, శిక్షణని కలిగి ఎవరికైతే శిక్షణను పొందారో వారు మాత్రమే ఈ ఒలింపిక్స్లో గెలిచారు. ఇక్కడ మనం ఇది చాలా చిన్న ఎగ్జాంపుల్. ఇందులో మనం తీసుకోవాల్సింది ఏంటంటే మానసికంగా మనకి మన భారతీయ సనాతన సాంప్రదాయంలో ఒక పదం ఉంది, ఏంటంటే సంకల్పం. సంకల్పం అంటే ఏంటి? మనము మానసికంగా ఏం చేయదలుచుకున్నాము అనే దాన్ని గట్టిగా నిర్ణయించుకోవడం. ఆ గట్టిగా నిర్ణయించుకున్నాక మనం దాని మీద పూర్తిగా మన ధ్యాసని కేంద్రీకృతం చేసి ఇదన్నిటికీ నేను ఇవన్నీ చేయడానికి కారణం వెనక నాలో ఉన్న భగవత్ శక్తి అని నమ్మిన వాళ్ళకి తప్పకుండా ఏదనుకుంటారో అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. కానీ ఒక చిన్న సంఘటన మనం ఇక్కడ చెప్పాలి ఏంటంటే 75% ప్రజలు మనస్సుకి ధైర్యాన్ని ఇవ్వకుండా ప్రాపంచికంగా వారు కొన్ని పూజలు, వ్రతాలు చేస్తూ, గుళ్ళు గోపురాలు చుట్టూ తిరుగుతూ కేవలం బాహ్యంగా భగవంతుడిని ఆరాధిస్తూ వారిలో ఉన్న అంతరంగిక శక్తిని మర్చిపోతున్నారు. ఆ అంతరంగిక శక్తిని మర్చిపోవడం పక్కన పెట్టి 25% దాని మీద ధ్యాస పెట్టడంతో వారు అనుకున్న సంకల్పాలు ఏవి కూడా నెరవేరట్లేదు. భగవంతుడు మనలోనే ఉన్నాడు. అంతర్ముఖ సమారాజ్య బహిర్ముఖ సుదుర్లభ అన్నారు. మనలో ఉన్న భగవంతుడిని మనం నమ్మాలి. అంతర్ముఖమై ఆ భగవంతుడితో మన సంకల్పాన్ని నివేదించాలి, చెప్పాలి. చెప్పి 100% మనం మానసికంగా దాని మీద పూర్తి శక్తిని కేంద్రీకృతం చేసి అప్పుడు మీరు భగవంతుడిని పూజించండి. నిత్య కర్మల్లో ప్రతిరోజు భగవంతుడిని ఆరాధించండి. మీరు అనుకున్న ప్రతి సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది భగవత్ నిర్ణయం, భగవత్ అనుగ్రహం. దీన్ని మనందరం కూడా ఆలోచించి, ఆచరించి, సాధన చేసి ముందు మనస్సుని గట్టి చేసుకోవాలి. మనస్సులో గట్టి సంకల్పం ఉండాలి. సంకల్పానికి బెనిఫిట్ ఆఫ్ డౌట్, ఒక డౌట్స్ని క్రియేట్ చేసుకోకూడదు. ఎప్పుడైతే డౌట్ వస్తుందో ఆ సంకల్పం వికల్పం అయిపోతుంది. సంకల్ప సిద్ధికి భగవంతుడు ఎప్పుడు మన చెంత, మన వెంట, మనతో, మనలో, మన కోసం ఉన్నాడని అందరికీ తెలియజేస్తూ శ్రీమాత్రే నమః.